ఉందా లేదా మ్యాప్లో. సెకండ్ది, ఎదురుగా ప్రైవేట్ డిస్ప్యూట్ ల్యాండ్ ఉంటే అసలు ఎంత ఉంది, నిజంగా ప్రొవిజన్ ఉందా, డాక్యుమెంట్స్ క్లియర్గా ఉందా లేదా, ఒకసారి రెవెన్యూ రికార్డ్స్ అన్ని వెరిఫై చేయండి.
कंपोजिशन के लिए डाल दिए।
వెరిఫై చేసి సరే వాళ్ళు ఏం దీనికంటే ముందు ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు వీళ్ళందరూ ఏడు వరకు పుష్ చేసారో, ఏడు వరకు ఆగిందో, ఇష్యూ ఏందో చెప్తే, ఏడ పెండింగ్ ఉందో చెప్తే we will resolve it. ఎందుకంటే వీళ్ళు కబ్రస్థాన్ పెట్టుకొని పాపము ఇప్పుడు వాళ్ళు గోరీలు కట్టుకుంటారు, లోపలికి కుక్కలు వచ్చి తోడుతూ ఉంటే తీస్తూ ఉంటే మనం దాన్ని ఆపలేము కదా. ఇప్పుడు ఎవరు కాపలా కాసి దాన్ని ఆపలేరు కదా. ఇప్పుడు వాళ్ళు ఏదో కట్టుకుంటారు, వాళ్ళు గోరీ కట్టుకుంటారు, ఆడొచ్చి కుక్క తీసింది అనుకోండి, మట్టి తీసిర్రు అనుకోండి, ఎంత వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా, మేము పట్టుకున్న మా గోరికి ఇట్లా అవుతుందని బాధ అనిపిస్తుంది కదా ఎవరికన్నా.
एक और एक एक
యాక్చువల్గా ఒక ఈ వాళ్ళకి కూడా మొత్తం ప్లాన్ వేసేసారు. ప్లాన్ కూడా ఉంది సార్. ఆ లాస్ట్లో ఒక గేట్ కూడా ఉంది.
మీరు తీసుకురాలే పేపర్స్ దీనివి?
ఆ ప్లాన్ ఏంటి?
है मैम अपन का मैप किधर है?
ప్లాన్ అయిపోయింది. उसमें जरा क्रॉस आना
इधर
మ్యాప్ దిగారు, మీరు తీసుకురాలే
सर निकाल के दियो।
డాక్యుమెంట్స్ మీకు పాస్ అవుతాను తెలియని తీసేయండి, అది తీయండి, పేపర్ తీయండి.
కలర్ మ్యాప్
ఇక్కడ వరకు అయిపోయింది సార్. ఇది ఒకటి 120 మీటర్స్ పెండింగ్ ఉంది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు.
हाँ, ये
ఈ వాల్ అంతా ఎప్పుడు కంప్లీట్ అయింది? ఇదంతా ఎప్పుడు కంప్లీట్ అయింది?
ఈ సమ్మర్లో కంప్లీట్.
ఇది ఏ మంత్?
वेंकटना
అంటే అది మాట్లాడుతున్నామని ఆపడం
మరి ఇప్పుడు యూజ్ ఏంది? మొత్తం వర్క్ కంప్లీట్ కాంది. మొత్తం కంప్లీట్ చేయనప్పుడు యూజ్ ఎందుకు?
ये अपन बनाए से, कमेटी वाले बनाए से ये पूरा कंप्लीट पूरा खबर आ कितने आ रहे।
ఇది అయిపోయింది సార్.
ఈ వాల్ కంప్లీట్ అయింది. ఇది
ఇక్కడ నుంచి ఇక్కడ 120 మీటర్స్ పెండింగ్ ఉంది సార్.
यहाँ 28 फीट ही है, रास्ता है ना अपने को। ये प्राइवेट लैंड है ना, ये पल्ले बांटा है, ये है ना ऐसा ऐसा ये।
నాకు ఒకసారి ఈ ప్రైవేట్ ల్యాండ్ కూడా అసలు దీని ఏంది, దీని డాక్యుమెంట్స్ కూడా నాకు వెరిఫై చేసి చెప్పండి.
అది ఎవరిదో, ఆ ల్యాండ్ ఎవరిదో
ఇది వచ్చి డైమెన్షన్ వచ్చి ఇన్ని ఇయర్స్ అయిపోయిందని అడగను. డైమెన్షన్ వచ్చి 2-3 ఇయర్స్ అయింది, కానీ ఇప్పుడు దాకా.
నాకు ఆ రెవెన్యూ రికార్డ్స్ మొత్తం ఒకసారి వెరిఫై చేసి నాకు మళ్ళీ వచ్చి మీరు నాకు చూపించి మీకు ఏది పెండింగ్ ఉంది, ఇష్యూస్ ఎక్కడ వస్తుంది, దేనివల్ల వస్తుందో సంబంధించి ఇక్కడ స్థానిక వారు మాట్లాడతారు, మా వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. చూసి అదేందో వాళ్ళని పెద్ద మనుషులను కూర్చోబెట్టి రిజాల్వ్ చేయండి. రిజాల్వ్ చేసి గవర్నమెంట్ ఎండ్కి వెళ్ళి ఏదైతే చేయాల్సింది, ఏదైతే వర్క్ పెండింగ్ ఉందో అది నేను పెద్దలు హనుమంతరావు గారితో కూడా మాట్లాడతాను, వారితో కూడా మాట్లాడి, ఎందుకంటే వారికి ఇక్కడ అవగాహన వారికి అన్ని ఉంటుంది కాబట్టి వారితో కూడా ఒకసారి డిస్కస్ చేసి ఏమేమి ఉందో మాట్లాడి రిజాల్వ్ చేసి ఇమీడియట్గా దాన్ని వర్క్ అనేది క్లోజ్ చేయండి.
और एक साहब दिवाकर साहब पीछे है देखो।